Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత hydra అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి దానికి అన్ని హక్కులు ఇచ్చాడు. అంటే చెరువులు, గుంటలు, ఎఫ్టిఎల్ పక్కన ఇంకో 100 మీటర్ల దాకా చేస్తా కలిపి కట్టిన వాడిని తీసేయమని చెప్పారు. పూర్తిగా కొట్టేస్తారు.
ఓకేనా?
అంటే సుప్రీంకోర్టు నిన్న ఒక డేట్ చేసింది, బుల్డోజ్ చేయకండి. అంటే దానిపైన చెరువు ఎఫ్టిఎల్లో ఉండేటువంటి కొట్టేయాల్సిందే, సుప్రీంకోర్టు అనేక మంది చెప్పింది కాబట్టి ప్రాబ్లం లేదు. అట్టంటే hydra మీద అనేక ఇబ్బందులు వచ్చేస్తే ఆయన గట్టి వినపడ్డాడు. ఇప్పుడు hydra లాగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఏమైనా చేస్తారని అడుగుతున్నారు. ఈయన శిష్యుడే కదా, ఈయన తయారు చేశాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చేసిన దాన్ని ఒక సగం ధైర్యం ఉంటే ఎక్కడ చెప్తున్నా నేను సంతోషం. ఇప్పుడు ఎఫ్టీఎల్ అనేక ఉన్నాయి, ఇది ఏమంటారు దాన్ని, చెరువు అదే కాదు, ఆయన ఇల్లు కూడా ఉంది కదా చంద్రబాబు.
చెరువులు సార్, తెనాలి గవర్నెన్స్ భవానీ ఐలాండ్స్
అంటే ఎఫ్టిఎల్లో అనేక విలాసవంతమైనటువంటి గెస్ట్ హౌస్ ఉన్నాయి, సంపన్నులకు సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయి. దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రి కూడా ఆ ప్రాంతంలో నివాసం చేస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఆయన ఆదర్శంగా దాన్ని ఖాళీ చేసి, ఆయన సొంత ఇల్లు కాదు, ఆయన కొంచెం ఎవరు ఇల్లు ఇస్తారు, ఆయన ఉండడం కరెక్ట్ కాదు. తర్వాత ఎఫ్టీఎల్ ఉండేవాడు మొత్తం ఖాళీ చేయడానికి అయ్యా నీకు చేత కాకపోతే అది రేవంత్ రెడ్డి అడగని చెప్తారు చేయాలి, ఏవాడే కదా, ఆ ప్రకారం చేయడానికి అవకాశం ఉన్నాయి. అందువల్ల hydra మోడల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎఫ్టీఎల్ లోపల ఉన్నటువంటి ఎంత విలాసవంత జీవితాలు భవనాలు ఉన్నా తీసేయడం మంచిది. తీయకుండా పోతే నేను కూడా మామూలు అవుతాం. అవన్నీ కూడా hydra మోడల్లో ఇక్కడ కూడా ఆ మోడల్ తయారు చేయమని చెప్పి అవసరమైతే రేవంత్ రెడ్డి కాదు సలహా తీసుకుని పోతారు. ఈయన గురువు, ఆయన శిష్యుడు, వాడు గురువు మీద శిష్యుడు అయిపోయాడు. కానీ మీ శిష్యుడి దగ్గరే తీసుకోండి నేను సలహాని ఎవరు కోరుతారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత hydra అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి దానికి అన్ని హక్కులు ఇచ్చాడు. అంటే చెరువులు, గుంటలు, ఎఫ్టిఎల్ పక్కన ఇంకో 100 మీటర్ల దాకా చేస్తా కలిపి కట్టిన వాడిని తీసేయమని చెప్పారు. పూర్తిగా కొట్టేస్తారు.
ఓకేనా?
అంటే సుప్రీంకోర్టు నిన్న ఒక డేట్ చేసింది, బుల్డోజ్ చేయకండి. అంటే దానిపైన చెరువు ఎఫ్టిఎల్లో ఉండేటువంటి కొట్టేయాల్సిందే, సుప్రీంకోర్టు అనేక మంది చెప్పింది కాబట్టి ప్రాబ్లం లేదు. అట్టంటే hydra మీద అనేక ఇబ్బందులు వచ్చేస్తే ఆయన గట్టి వినపడ్డాడు. ఇప్పుడు hydra లాగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఏమైనా చేస్తారని అడుగుతున్నారు. ఈయన శిష్యుడే కదా, ఈయన తయారు చేశాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చేసిన దాన్ని ఒక సగం ధైర్యం ఉంటే ఎక్కడ చెప్తున్నా నేను సంతోషం. ఇప్పుడు ఎఫ్టీఎల్ అనేక ఉన్నాయి, ఇది ఏమంటారు దాన్ని, చెరువు అదే కాదు, ఆయన ఇల్లు కూడా ఉంది కదా చంద్రబాబు.
చెరువులు సార్, తెనాలి గవర్నెన్స్ భవానీ ఐలాండ్స్.
అంటే ఎఫ్టిఎల్లో అనేక విలాసవంతమైనటువంటి గెస్ట్ హౌస్ ఉన్నాయి, సంపన్నులకు సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయి. దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రి కూడా ఆ ప్రాంతంలో నివాసం చేస్తారు. నా ఉద్దేశం ఏంటంటే ఆయన ఆదర్శంగా దాన్ని ఖాళీ చేసి ఆయన సొంతంగా కాదు, ఆయన కొంచెం ఎవరు ఇల్లు ఇస్తారు, ఆయన ఉండడం కరెక్ట్ కాదు. తర్వాత FTL ఉండేవాడు అంటే ఖాళీ చేయడానికి అయ్యా నీకు చేత కాకపోతే అది రేవంత్ రెడ్డి అడగని చెప్తారు చేయాలి, ఏవాడే కదా, ఆ ప్రకారం చేయడానికి అవకాశం ఉన్నది. అందువల్ల hydra మోడల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా FTL లోపల ఉన్నటువంటి ఎంత విలాసవంత జీవితాలు బంగ్లాలున్నా తీసేయడం మంచిది. తీయకుండా పోతే నేను కూడా మామూలు అవుతాం. అవన్నీ కూడా hydra మోడల్లో ఇక్కడ కూడా ఆ మోడల్ తయారు చేయమని చెప్పని అవసరమైతే రేవంత్ రెడ్డి గారు సలహా తీసుకుని పోతారు. ఆయన గురువు ఆయన శిష్యుడు, వాడు గురువు మీద శిష్యుడు అయిపోయాడు. కానీ మీ శిష్యుడి దగ్గరే తీసుకోండి మీరు సలహాలు ఎవరు కోరుతారు.